అది వద్దులే, నీ ఇష్టం, అలాగే పెట్టుకో. ఉండు ఉండు, పెట్టని అంతేనా? ఓహో, ఆ రెండు పడాలి. లేదు, అయిపోయినాయి అయ్యా, అంతేనా?
అయిపోయింది.
త్రీ బాల్సేగా అయిపోయింది.
ఇంకో టూ గేమ్స్ ఉన్నాయా?
వేరే గేమ్స్. ఇది అయిపోయింది కదా.
ఈ నచ్చితే మళ్ళీ రిపీట్ ఆడుకుంటే ఆడుకోవచ్చు.
ఓహో సరే, ఉందా ఉందా.
రింగ్ చూడాలి.
ఎన్ని రింగులు?
సిక్స్.
సిక్స్ అంటే తీసుకో. వాటిల్లో పడేలాగా వేసుకోవాలి. నేను పట్టుకుంటాను.
బోర్డు ఇంకా రాలేదన్నా.
ఈడికి లేసేయాలి.
ఇక్కడ ఇక్కడ నుంచో వాటి మీద పడేలాగా వెయ్యి చక్కగా, ఇలా ఏదో ఒక బొమ్మ మీద పడేలాగా వెయ్యి. నేనైనా ఒకటి పళ్ళ వస్తున్నాను. పడేలాగా వెయ్యి.
సరే.
అయ్యో అవన్నీ ఉన్నాయి చూడు,
అన్న ఎక్కడ
అట్లా ఏమన్నా చూసుకో.
వచ్చేసినావా లోపలికి?
బబుల్ మీద పడిందా? ఇదిగో ఉండు ఉండు, తీయాలా అది?
మరి ఇప్పుడు అన్ననేమో మైక్ ఆన్ చేపి అంటున్నాడు, నువ్వు
ఇదిగో పట్టుకో.
బోర్డు కావాలి కదా,
ఉండు, ఈసారి ఇంకేమన్నా చూడు, ఇట్రా, లేకపోతే
వెనక వెనక.
వెనక్కంట నుంచో. ఆ కార్ల మీద ఉన్నాయా ఇవాళ ఏమో చూడు.
వైర్ తీసుకొచ్చి ఇస్తావా?
కాలేం లేవా?
తొందర రా అన్న మరి.
పైకి వెయ్యి ఈసారి, పైకి వెయ్యి.
సరే, ఈ లాస్ట్ విన్ అవుతా.
రెండు రెండు ఇటు నేను పట్టుకుంటా.
అయినా నువ్వు ప్లగ్ బాక్స్ పెట్టాలి కదా, నేను ఏది తీసుకుంటే ఏమైంది?
అది ఇదిగో ఇంకో అటు ఏటి మీద అన్న వెయ్యి.
ఎక్కడో చోట వదిలేసి వెళ్ళిపోవచ్చు కదా, మేము పెట్టించుకుంటాం కదా.
Very good,
కాదు పోనీ పిల్లలు ఇక్కడ ఉన్నారు, వాళ్ళకి నువ్వు ఉండవు కాబట్టి ఇక్కడ ఇప్పుడు వాళ్ళకి అప్పచెప్పి వెళ్తే నేను చూసుకుంటాను కదా.
తీసుకో. ఇందా
ఇప్పుడు నేను కనెక్షన్ ఇచ్చుకున్నాం దీనికి మొత్తం కెనోపీ వేసుకుని.
ఇందా ఇంకా వచ్చాయి.
ఇన్ని ఉన్నాయి. ఇదేంటి?
అదేంటిదో మరి బొమ్మ
అప్పుడు అంతా కాదన్న, ప్లగ్ బోర్డు ప్లగ్ బోర్డు
స్లైము.
స్లైమా?
గురించి నువ్వు నేను లేట్ వచ్చినందుకు
అజులో స్లైమ్ ఉంటుంది.
సరే పద.
ఇవన్నీ ఎందుకు చెప్పు మాటలు.
ఇందా
ఒక్క ప్లగ్ బోర్డు నువ్వు తెస్తే తే, లేకపోతే మానేసే అన్న, అంతే.
ఇందా ఇక్కడ పెట్టు, వాటిని ఇక్కడ పెట్టు.
ఓకే, తెస్తే తే లేకపోతే మానేసే అన్న. నువ్వు లేట్ వచ్చినావు కాబట్టి నీ ప్లగ్ బాక్స్ ఇవన్నీ ఎందుకు నాకు డైలాగులు అర్థం కాలే నాకు. ఏదో ఒకటి తెస్తే తే లేకపోతే మానేసే అంతేగాని నువ్వు లేట్ వచ్చినావు కాబట్టి నువ్వు ఎక్కడ వేస్తావో తెలియదు, ఇవన్నీ ఎందుకు డైలాగులు నాకు అర్థం కాలే.
ఒకటి మళ్ళీ ఇది ఆడతావా?
తప్పని కాదు, నువ్వు నేను ఇక్కడ ఇప్పుడేమో వీళ్ళు ఎలక్ట్రీషియన్ వచ్చి నిలబడ్డాడు ఇక్కడ, నేను ఏం చేయాలో అర్థం కాకపోతే నువ్వు లేట్
ఇంకా ఈ రెండు అయిపోయినాయి కదా, అంతేనా?
ఈ లాస్ట్ గేమే ఉందా?
వస్తావు అది ఇది నాకు నాకు నా సవా లక్ష ఉంటాయి గొడవలు.
ఇదే మాట్లాడు.
ఈ లాస్ట్ గేమే ఉందా?
అవును, లాస్ట్ గేమ్ కాదు, రెండు గేమ్లు ఉన్నాయి. ఏదైనా సరే ఆడదాంలే, ఉండు. ఇది ఇట్టా ఉన్నాయి తర్వాత.
ఇంకో టూ గేమ్స్ ఉన్నాయా?
ఇంకా టూ గేమ్స్ ఉన్నాయి.
మళ్ళీ ఆడేస్తానా?
ఏది?
మళ్ళీ ఆడాలి ఉంటాడా?
గ్లాసులా? గ్లాసులు ఎందుకు రావేమో కదా అసలు.
వస్తా గ్లాస్ వస్తాం.
ఇది ఎక్కడ కనిపిస్తే అక్కడికి వెళ్తాను, నైట్ అని తెలుస్తుంది. ఇదేమో వన్ లైట్ వస్తుంది, ఇదేమో లాంగ్ క్లోజ్. ఇదే యూజ్ చేయి, ఇది యూజ్ చేస్తే బ్యాటరీ తొందరగా అయిపోతుంది. ఫస్ట్ నైట్ టైం బాగా పనిచేస్తుంది. ఓకేనా? వస్తున్నాడంటే ఎక్కడో ఉన్నాడు. మీరు నిన్ను నెంబర్ ఇచ్చి వాడిని కాల్ చేస్తాను నేను.
గ్లాస్లో ఆడాలన్నా
అవి పడవుగా నాన్న.
బిగ్ బాల్తో ఆడదామే సారా.
సరే ఎద్దుగానుండు. ఆడతాడంట. నువ్వు అక్కడ వరకు వేయలేవుగా, ముందే పడిపోతుందిగా. బాల్తో అయినా మూడు సార్లా?
ఆల్రెడీ నా దగ్గర ఉంది.
పెద్ద బాల్తో ఒక్కసారేనా?
అప్పుడు వచ్చినప్పుడు అప్పుడు ఒకసారి
దాంతో అయితే ఒక్కసారేనంట.
సరే.
ఇదెంత అయితే ఒక్కసారి మరి మళ్ళీ ఆడుకోవచ్చు. టికెట్ ఇచ్చి టికెట్ ఇచ్చి మళ్ళీ చిన్న బాల్తో కూడా ఆడుకోవచ్చు మీరు.
అసలు మామూలు ఇదిగో ఇప్పుడు రెండు ఉన్నాయి, ఇంక ఇది వేయాలన్నారుగా.
అది ఆడేశారా?
అయిపోయింది. అయిగో ఇక్కడ పెట్టాను,
Four one two three four అయిపోయినాయి కదా మీవి.
రెండు ఉన్నాయి.
టికెట్ నైలియా?
తీసుకోలేదా?
అది అయిపోయింది. అందుకని నాకు డౌట్ వస్తుంది.
నేను నాకు అర్థం కాలే.
నాకు ఫోర్ ఫైవ్ గేమ్స్, ఇది ఒకటి లాస్ట్ గేమ్.
సరే సరే. ఓ ఓహో, ఇక్కడ రెండు అయినాయి, ఒకటి రెండు నాలుగు అయినట్ట. సరే
చాలా గిఫ్ట్లు వచ్చినాయి నీకు అప్పుడే.
అవును.
ఇంకో ఫైవ్ కాయిన్స్ ఒక్కొక్కటి ఇవ్వండి.
అయిగోతి
వీడియో తీస్తున్నారా?
తీట్లా ఉండయ్యా, తీస్తానే ఉన్నానా? ఇక్కడి నుంచి వెయ్యి, ఇక్కడి నుంచి వెయ్యి చూద్దాం.
Okay, yes, one coin very good.
అబ్బో ఇదిగో అలాగే వెయ్యి, అలాగే వెయ్యి.
Second coin very good. ఒక్క నిమిషం. Okay bye. ఇప్పుడు మళ్ళీ నీ బ్రెయిన్ యూజ్ చేసి ఆడాలి ఇక్కడ.
వేసాడు. ఇదిగో.
Third coin very good. Fourth coin very good. Oh just miss, ఈ టెడ్డీ బేర్ మిస్ అయిపోయావు.
oh
అరే రే, you win, very good.
అయ్యో
You win this shuttle and cock big gift. నువ్వు ఇది విన్ అయిపోయావు.
తీసు.
Come in side, ఫోటో నికాల్ బేటా.
అదంటే ఎల్లు అటు వెళ్ళు.
దా ఇటు వచ్చేయి, ఇలా రా. So you win this big gift. ఇటు పట్టుకో ఇలా ఇలాగా అచ్చు కెమెరాని చూడాలి ఒకసారి. ఓకే, you win this, పట్టుకో. Well done.